కేసీఆర్ కొడుకు అన్నాడు అవో తెలంగాణలో తెలంగాణ వాళ్ళు తెలివి లేదా అవ తెలివి లేక వాస్తవం కరెక్ట్ ఉండదు ఎందుకంటే మేము తెలివి లేకనే మీకు వేసినాం మేము తెలంగాణ ప్రజలు తెలుగు లేకపోతే మీకు ఓట్లేసారు కావచ్చు తెలంగాణ ప్రజలు తెలివి లేకుండా వేస్తేనే నువ్వు నీ కుటుంబం వాళ్ళ అధికారం చెలాయిస్తారు కావచ్చు తెలంగాణ ప్రజలు తెలివి లేక కాబట్టి ఇలా ఉద్యమం చేసి పద్నాలుగు వందల మంది తెలివి లేకనే ఇలా బలిదానం అయిపోయారా ఇలా తెలివి లేకనే ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇలా సకల జనం సమ్మె పెరిచిన ఉద్యమం చేసేరా తెలివి లేకనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటామా ఇప్పుడు నీకు తెలంగాణలో తెలివి లేని లొక్కే వాడతారు ఇప్పుడు ఇంకోళ్ళు మంచిగా వాడుతున్నారు అకలుండాలి సిగ్గుండాలి కొంచెమన్నా ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి ఇలా కేసీఆర్ కేసీఆర్ కొడుకు కేసీఆర్ కేసీఆర్ కొడుకు మాటలు మీరు విన్నారు కదా తెలంగాణ ప్రజలు తెలివి లేవనోళ్ళు తెలంగాణ ప్రజలు తెలివి అనట ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరు ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరియా తెలంగాణ సంబంధించిన అప్పీల్ చేస్తున్నా తెలంగాణ ప్రజలు తెలివి లేవు అని కేసీఆర్ కోర్కు అనేది వాస్తవం చెప్పింది వాస్తవం మాట్లాడింది వాస్తవం ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి మనకు తెలివి ఉందా మనకు తెలివి లేదా తెలివి ఉంటే బీఆర్ఎస్ కోటే కూర తెలివిలో అందరూ కూడా బ్యాస్ కొట్టేయండి తెలుగులో అందరూ కూడా బ్యాస్ కొట్టేయండి సిగ్గుండాలే కొంచెం నకలు ఉండాలి నువ్వు నీ అయ్య నీ కుటుంబం పొట్టు పొట్టు సంపాదించుకున్నారు ప్రజల రక్తం దాగరు మీరు పేదోళ్ళ రక్తం దాగరు ఇవాళ లక్షల కోట్లు లంగ దొంగదంద లఫంగ దందాలు అన్ని నీ కుటుంబం చేసింది ఇవాళ నీ అయ్య ముఖ్యమంత్రి ఎవరో ఎవరో వాళ్ళు నీ అయ్య ముఖ్యమంత్రి తెలంగాణలో ఓట్లేస్తేనే నీ అయ్య ముఖ్యమంత్రి అయ్యిండు తెలంగాణలో ఓట్లేస్తే నువ్వు అమెరికాలో చిప్పలు కడుక్కునే నువ్వు ఇవాళ తెలంగాణకు వచ్చి మంత్రిపై నువ్వు తెలంగాణలో ఓట్లేస్తే తెలంగాణలో ఓట్లేస్తే నీ చెల్లె ఎంపీ అయింది ఎమ్మెల్సీ అయింది తెలంగాణలో దోసుకుంటేనే పోయి ఇక్కడ దోసుకొని దోసుకొని ఎక్స్పర్ట్ అయ్యి మీ కుటుంబం బయట రాష్ట్ర దందా చేసాం ఇవాళ మీరు ఇచ్చిన బిల్లు తెలంగాణ వాళ్ళకు నీకు అధికారం అప్పి కొట్లాడి పద్నాలుగు వందల మంది బలిదానం అయ్యి కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఇలా తెలంగాణ ప్రజలకు మీకు మీకు ముఖ్యమంత్రి మంత్రి బాధిస్తే ఇలా కేసీఆర్ కుటుంబం తెలంగాణ ప్రజలకు ఇష్టం బిరుదైంది ఏమన్నాడే తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కుటుంబం ఇచ్చిన బిరుదు ఏంది అంటే తెలంగాణ వాళ్ళు తెలివి లేని వాళ్ళు ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి ఇవాళ తీసి కొడతాయి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్కరికి ఒక్కొక్కరికి ఓటు పడతుంది ఇలా బీఆర్ఎస్ పార్టీ సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులారా ఇప్పటికైనా మీరు విడినా మీరు మీకు ఎవ్వరు ఉంటే రాసి పెట్టుకోవాలి ఇప్పుడు నేను నేను అయితే నేను మా పార్టీ అయితే ఊక్కోదు ఇప్పుడు తెలంగాణలో తెలివిందో ఇప్పుడు చూపెడతాము తెలంగాణలో తెలివి మంతులు ఎట్లా తెలివి మంత్రులు ఇప్పుడు చూపెడతాం ఇప్పుడు ఇక్కడ నాకు తెలిసి డౌట్ ఏంటంటే ఆ చాపల పులుసు ఎఫెక్టివ్ నాకు చేపల పులుసు ఎఫెక్టివ్ పనిచేసింది అందుకే తెలంగాణలో తెలుగులకే తెలివిన్నారు మిగతా వాళ్ళు తెలివి ఉన్నోళ్ళకేతున్నారు చేపలు పూసే ఎఫెక్ట్ అంత అది తెలంగాణ వాదులారా తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో నిజమైన తెలంగాణ వాదులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ వెంటనే మీ లోపల ఏ మాత్రం తెలంగాణ రక్తం మీ లోపల ఉంటే ప్రవహిస్తే మీ లోపల తెలంగాణ పౌరుషం మీ లోపల ఉంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక్క కార్యకర్త ఉండదు నిజంగా మీరు తెలంగాణ వాదులైతే ఇలా అక్కడ డిబేట్లో కొంతమంది ఉద్యమ నాయకులతో వస్తున్నారు కొంతమంది ఇవాళ డిబేట్లలో దీన్ని ప్రస్తావించని చెప్పండి ఇలా మీరు అక్కడ డిబేట్లో కొత్తగా సాడేసేది మధ్య ఏంటంటే కేసీఆర్ కొంత పొరపాటు చేసిండే కొంత పొరపాటు చేసిండు అంటే పొరపాటు చేసినట్టు ఇక పొరపాటు చేయడానికి అంటే కేసీఆర్ మంచివాడు అనేది ఒక తయారు చేస్తూ కావాలని ఇక్కడ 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 అంటే ప్లాన్ ప్రకారం మళ్ళీ తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు తెలంగాణ ప్రజలు తెలుగు మంత్రులు అయ్యారు ఇప్పుడు తెలుగు మంత్రులు అయ్యా తీసి లారీ కొడితే తీసుకపోయి నీ కుటుంబం నువ్వు పోయి ఎటు కాకుండా అయిపోయారు మీ అయ్యా ఫామ్ గడ్డి కూర్చుకోవడం కూర్చొనియాల తీసి చంపచ్చు అనిపించారు తెలుగు మంత్రులు అయినా ఇప్పుడు తెలంగాణ సమాజం అప్పీల్ మన లోపల తెలంగాణ రక్తం ఉంది మనకు ఉద్యమ చరిత్ర అన్నది తెలంగాణ పౌరుషం మనలో పుట్టినది ఇలా దాన్ని కేసీఆర్ కుటుంబం యాసతోని భాషతోని పిట్టకథలతో మాయ మాటలతో నమ్మించి ఇలా మనల్ని మోసం చేసి ఒక్క కుటుంబమే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం వెళ్ళింది మనం దోసుకున్నది వనరులు దోసుకున్నది మనల్ని దోసుకున్నారు పుట్టుబడి పైసలు సంపాదించారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు చిప్ప చేతికి చేతికిచ్చిండు మన బతుకులు బర్వాద చేసారు ఇవాళ కాబట్టి అన్ని వసూలు అన్ని ఎంత నమ్ముకోవాలంటే నమ్ముకున్నారు ఏ ధ్యానం చేసుకున్నారు ఇప్పుడు తెలంగాణ వాదులు మాత్రం తెలివి తక్కువ లెక్క ఇలా కేసీఆర్ కుటుంబానికి కనబడుతుందంటే నేను మళ్ళా అప్పీల్ చేస్తున్నా కేసీఆర్ కుటుంబానికి దిమ్మ తిరిగే విధంగా మొన్న ఎట్లా గుణపాఠం చెప్పిరో మళ్ళా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజల ఓటు హక్కు ఓటు అడిగే అర్హత ఇలా కేసీఆర్ కుటుంబం లేదు బీఆర్ఎస్ పార్టీకి లేదు మీరు ఏడావైనా తెలంగాణలో ఇచ్చే పొరిగాల మాకు తెలంగాణలో ఓట్లదు తెలంగాణలో అని అడుగు అడిగే దమ్ముంది అమ్మకు వేయాల గింత అహంకారమా ఖండకాలం ఎక్కింది ఏం మాట్లాడారు తెలుగు పోయింది అధికారం పోయింది డిప్రెషన్ లో ఉన్నారు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు ఏది పడితే మురుగుతున్నారు ఏది పడితే వాగుతున్నారు కానీ తెలంగాణ సమాజం ఆలోచించాలి ఈ విషయంలో